హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Anji Anantapur channel. ఈరోజు మన అనంతపురంలో గుత్తి రోడ్లో మార్కెట్ యార్డ్ దాటిన తర్వాత కేటీఆర్ ఫంక్షన్ హాల్కి ఎదురుగా బాహుబలి మాహిస్మతి సామ్రాజ్యం ఎగ్జిబిషన్ అయితే రెడీ చేస్తున్నారు. రేపటి రోజు అంటే ఆదివారం 21వ తారీఖు నుంచి ఓపెన్ అవబోతుందండి. ఇంకా ఆల్రెడీ వర్క్ అంతా కూడా అయిపోయింది. కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఇంకా అదంతా ఈరోజు ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోతుంది. ఇంక వెనకాలైతే ఎగ్జిబిషన్ అయితే ఉంటుంది. ఇంకా ఫోటోషూట్కి అద్దిరిపోయేలాగైతే ఫ్రంట్లో బాహుబలి మాహిస్మతి సామ్రాజ్యాన్ని అయితే రెడీ చేసి పెట్టేస్తున్నారు. మరి ఈ వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మన ఫేస్బుక్ని ఫాలో అవ్వండి, యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's watch. Front view చూడండి, మాహిస్మతి సామ్రాజ్యం చూడండి ఫ్రంట్ వ్యూ. అటుపక్క ఇటుపక్క సింహాలు, ఇంకా ఇక్కడంతా కూడా పెయింటింగ్ వర్క్ అయితే జరుగుతోంది. అక్కడేమో కాలికేయుని సామ్రాజ్యము, ఇంక ఇట్లా ఎదురుగా వచ్చేసి మాహిస్మతి సామ్రాజ్యము. యుద్ధ పోటీలు జరిగేటప్పుడు ఇదంతా కూడా రెడీ చేసి పెట్టేస్తున్నారు చూడండి. సూపర్గా ఉంటుందండో ఈ ఫోటోషూట్కి. ఇక్కడ చూడొచ్చు అనుష్క బందీగా ఉన్నప్పుడు ఫొటోస్. ఇంకా చూడండి రానా, ప్రభాస్ అన్నీ కూడా ఆ చివరి నుంచి ఈ చివరి వరకు మొత్తం అంతా కూడా రెడీ చేస్తున్నారు. అసలు చాలా ఎక్సలెంట్గా అయితే అనిపిస్తుంది ఈ ప్రదేశం అంతా కూడా. ఫోటోషూట్కి చాలా బాగుంటుంది. సేమ్ సినిమాలో ఎట్లయితే ఉందో అదే ఫీలింగ్తో ఇక్కడైతే రెడీ చేసి పెట్టేస్తున్నారు చూడండి. ఇంక ఇక్కడ చూడొచ్చు మాహిస్మతి సామ్రాజ్యము, పైన భల్లాల దేవుడు, ప్రభాస్, ఇంక అందరూ కూడా ఉన్నారు ఇక్కడ. సో ఎక్సలెంట్గా ఉంది చుట్టూ మనం చూస్తే గన. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా కాలికేయుడు యుద్ధానికి వచ్చేటప్పుడు ఉన్నటువంటి ఫోటోషూట్. మధ్యలో కాలికేయుడు ఉన్నాడు చూడండి, కిల్కిల్ భాష, ఇంకా ప్రభాస్, ఇంకా అదే మాదిరిగా ఇంకా చూడండి మొత్తం యుద్ధానికి రెడీగా సేమ్ సినిమాలు ఎట్లయితే ఉందో అంతా కూడా ఇది ఒక పార్ట్ ఇక్కడ రెడీ చేసి పెట్టేస్తున్నారు. ఇంకా ఈ సెట్టింగ్ మనకు గుర్తుకొచ్చేస్తుంది. ఇంకా తమన్నా కోసము ప్రభాస్ నీళ్ళల్లో కొండలు ఎక్కుతాడు చూడండి, ఆ సెట్టింగ్ అంతా కూడా ఇక్కడ రెడీ చేసి పెట్టేస్తున్నారు. ఇంకా సేమ్ సినిమాలో ఎట్లయితే చేస్తున్నారో అట్లా చేసేస్తున్నారు చూడండి, అంతా కూడా చూడొచ్చు ఇక్కడ. సూపర్ కదా అసలు. ఇక్కడేమో బాహుబలి శివుని ఎత్తుకుంటాడు కదా చూడండి, ఆ ప్లేస్లో అయితే పెట్టేస్తున్నారు అంతా కూడా. చూసారు కదా, మరి ఇట్లాంటి అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫేస్బుక్ని ఫాలో అవ్వండి. Thank you, bye, see you. ఇంకా మొత్తం రెడీ అయిపోతే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా మీ పిల్లల్ని అయితే తీసుకొని రండి.